రెసిడెన్సీ స్కూల్లో చదువుకున్న వాళ్ళకి మిగిలిన వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. రెసిడెన్సీలో చదువుకున్న వాళ్ళు చాలా డిసిప్లిన్ ఉంటారు లైఫ్లో. చాలా వ్యాపకాలు, తాగడము, డ్రగ్ అడిక్షన్ ఇవన్నీ బాగా తక్కువ ఉంటాయి. లైఫ్లో చాలా మంచి మంచి పొజిషన్స్కి వెళ్ళి ఉంటారు. మీరు ఎక్కడైనా చూడండి, రెసిడెన్సీ స్కూల్లో చదువుకోవడం మన అదృష్టం. ఒకటి, ఇంటి దగ్గర ఉన్నప్పుడు చాలా డీవియేషన్స్ ఉంటాయి, ఇంట్లో డిస్టర్బెన్స్లు అన్నీ మీ మీద పడుతుంటుంది. కానీ ఇక్కడ అలాంటి అవకాశం ఉండదు. మీకు ఏ సమస్య ఉన్నా ఇక్కడ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, టీచర్స్తో షేర్ చేసుకోండి, పేరెంట్స్ మంత్లీ వన్స్ వచ్చినప్పుడు వాళ్ళతో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా మానసికంగా కుంగిపోవాల్సిన అవసరం లేదు. శారీరకంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే డాక్టర్స్ని సంప్రదించవచ్చు. స్కూల్లో ఆ సపోర్ట్ సిస్టమ్ ఉంది. అల్యూమిని నుంచి తల్లిదండ్రులకి నేను ఒక విషయం చెప్దాం అనుకున్నా. సైన్స్ ఫేర్ గురించి అట్లా అడిగారు కదా, అట్లీస్ట్ 6 మంత్స్కి ఒక్కసారి మీరు మాకు సపోర్ట్ చేస్తారంటే అల్యూమిని తరపున మేము ఇప్పుడు మంచి మంచి సైంటిస్టులు ఉన్న ప్లేసులకి పిల్లల్ని తీసుకోవడానికి ఒక 50% ఎక్స్పెండిచరు మేము ప్రామిస్ చేస్తాం. అల్యూమిని నుంచి ఖర్చు 50% మేము పెట్టుకుంటాం, మీరు పిల్లల బాధ్యత తీసుకుంటారంటే. పిల్లలు, స్కూల్ టీచర్లు, పేరెంట్స్ కమిటీ, స్కూల్ అల్యూమిని, మనం నలుగురం గన కలిసి పనిచేస్తే ఆంధ్రప్రదేశ్లో ఈ స్కూలు 1 ఇయర్ లోపలే నెంబర్ 1 అవుతుంది. కలిసి పనిచేద్దామా వద్దా చెప్పండి. Thank you Rajasekhar.